తెలుగు భాషాభిమానులందరికీ సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. నేను ఈరోజు ఈ వీడియోలో భర్తృహరి సుభాషితాలు నుంచి సంస్కృత శ్లోకాలను, వాటి తెలుగు అనువాద పద్యాలను, వాటి భావాలను తెలియజేయాలనుకుంటున్నాను. భర్తృహరి నీతి శతకం నుంచి ఒక శ్లోకం. లభేత సికతాసు తైలమపి యత్నతః పీడయన్ పిబేచ్చ మృగతృష్ణికాసు సలిలం పిపాసార్థితః కదాచిదపి పర్యటన్ శశి విషాణమాసాదయేన్నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తమారాధయేత్. ఇది భర్తృహరి రాసిన శ్లోకం. దానికి ఏనుగు లక్ష్మణ కవి తెలుగు అనువాదం. తివిరి ఇసుమున తైలంబు దీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు ద్రావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. ఇది తెలుగు అనువాదం. దీని భావం ఏమిటంటే, ప్రయత్నపడి ఇసుక నుండి కూడా చమురును తీయవచ్చు, ఎండమావులందు సైతము నీరును సంపాదించి త్రాగవచ్చును, తిరిగి తిరిగి కుందేటి కొమ్మునైనను సాధింపవచ్చును, కానీ దురాగ్రహము గల మూఢిని మనస్సును మాత్రము సమాధాన పెట్టుటకు సాధ్యము కాదు అని దీని భావం.